రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం గట్టుపల్లి గ్రామ శివారులోని కాంగ్రెస్ నాయకుడు రాకేష్ రెడ్డికి చెందిన కె చంద్రశేఖర్ రెడ్డి రిసార్ట్లో పోలీసులు దాడులు నిర్వహించారు. ఏపీకు చెందిన ఒక ఫర్టిలైజర్ కంపెనీ ఈ రేవు పార్టీని ఏర్పాటు చేసిందని యాభై ఆరు మంది ఫర్టిలైజర్స్ డీలర్స్ ను అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ కంపెనీలో ముఖ్యంగా గాజుల రామారంలో వేద అగ్రి ఇన్వరేషన్ పేరుతో తిరుపతి రెడ్డి, ఇబ్రహీంపట్నంలో రామ్దాస్పల్లిలో రాక్ స్టార్ హైబ్రిడ్ సీడ్స్ పేరుతో సైదారెడ్డి విత్తనాలను తయారు చేస్తున్నారని, ఈ రిసార్ట్లో మాజీ సర్పంచ్ కాంగ్రెస్ నాయకుడు రాకేష్ రెడ్డికి చెందినదిగా గుర్తించామని తెలిపారు. కొంతమందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు రోజు ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో ఎయిట్ ఎయిట్ థర్టీ ప్రాంతంలో ఒక నమ్మదగిన సమాచారం ఉంది. కే కేసీఆర్ రిసార్ట్స్లో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు అమ్మాయిలతోని ఉన్నారనే నమ్మదగిన సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే దీంట్లో రెండు గ్రూపులుగా, ఒకటి వేద అగ్రి అనేది ఒకటి గాజుల రామారానికి సంబంధించినటువంటి dealer Tirupati Reddy, company seeds company owner. అతను వాళ్ళ డీలర్లని కొంతమందిని తీసుకొని వచ్చి ఇక్కడ పార్టీ అరేంజ్ చేశాడు. ఆ పార్టీ లిక్కర్ పార్టీ అరేంజ్ చేశాడు. దాంతోపాటు కొంతమంది లేడీస్ని కూడా తీసుకొచ్చి అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో అతన్ని అతనికి సంబంధించినటువంటి డీలర్లను కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అది ఇంకొక రూమ్లో రాక్ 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 స్టార్ అనేది ఇంకొక సీడ్స్ కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించినటువంటి సైదారెడ్డి వాళ్ళు ఒక థర్టీ మెంబర్స్ డీలర్లను తీసుకొని వాళ్ళు కొంతమంది లేడీస్ని తీసుకొచ్చి ఆ పక్క రూమ్లో అక్కడ వాళ్ళు కూడా మందు తాగుతూ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే పోలీసు వాళ్ళు రావటం, పట్టుకోవటం జరిగింది.